The morning and afternoon classes are attended by as many as thirty to thirty five persons. The evening conferences are attended by about fifty persons.
Public కాబట్టి
Public అందులో సాయంత్రం కదా, మరి మధ్యాహ్నం అంటే అందరూ రాలేరు కదా, మరి వర్కింగ్ అవర్స్, అందుకని సాయంత్రం కాబట్టి.
వర్కింగ్ అవర్స్
A lot of literature is made available at the conference hall. The Lucis and I P S and W T Ts అనే ఈ మూడు సంస్థలు పబ్లిష్ చేసినటువంటి లిటరేచర్ అంతా ఆ కాన్ఫరెన్స్ దగ్గర జరిగేటువంటి చోట బాగా పుస్తకాలను అరేంజ్ చేశారు. All books are made available for free for newcomers. కొత్త వాళ్ళు, కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకి ఫ్రీగా ఇవ్వడం అనేటువంటి దానికోసం కూడా అరేంజ్ చేశారు. అది బాగుంది. Those who pick up the few pick up a few pamphlets invariably and voluntarily contribute some money for which a basket was kept. <laughs> వాళ్ళు తీసుకునే చదివిన తర్వాత వాళ్ళకి ఇన్స్పిరేషన్ కలిగి, ఓ దీనికి మనం ఏంటంటే అందులో బాస్కెట్లో వేసేట్టుగాను.
ఇవ్వదలుచుకుంటే
With people who bear a minimum sense of sharing responsible responsibility the system works. వాళ్ళ మనసులో వాళ్ళకి కనిపిస్తుంది, వాళ్ళు దాన్ని కంట్రిబ్యూట్ చేస్తారు. It is only an appeal to the good sense of the human being who is through the basic of discipline.
ఇది వాలంటరీగా
వాలంటరీగా వాళ్ళు మరి ఇలాంటిది అందరికీ సిన్సియర్గా అందజేసేటువంటి పని, తర్వాత అందరికీ ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ అనేటువంటిది పెట్టారంటే అంత ఖర్చు పెట్టి తయారు చేసినవి. అందుకని వాళ్ళు కూడా ఆలోచిస్తారు, అందుకని మనం కూడా ఏదో చేయాలంటే అనిపిస్తుంది వాళ్ళకి.
నేచురల్గా.
People in Hamburg understood Master C V V to be the Master Jupiter. Five old ladies fell in love with Master's photograph. <laughs> మాస్టర్ సివి గారి యొక్క ఇది ఆయనే జూపిటర్ అనేటువంటిది వాళ్ళందరూ చాలామంది జూపిటర్ యొక్క అవతారం అని వాళ్ళ వాళ్ళ అనుభూతి వాళ్ళకి అనిపించింది. As I have a few pictures of the master I gave them. మాకు మా మాస్టర్ గారి ఫోటో కావాలనేటువంటి చాలామంది చాలా అదంటే ఉన్నవన్నీ ఇచ్చారన్నమాట. They are excited to receive the photographs. It is useful that people ask his pictures. Master C V గారి పిక్చర్స్ కావాలి కావాలని చాలామంది అడగడం అనేటువంటిది చాలా it is unusual. Master C V గారి ఫోటోలు అన్ని కావాలి అన్ని కావాలని అడిగినటువంటి వాళ్ళు ఇక్కడ ఎక్కువగా ఉన్నారు. It was a moment of joy for me to to give what they cherished. వాళ్ళు కోరుకుంది మంచిదేగా, మాస్టర్ గారి ఫోటోలు కావాలి, సివి గారి ఫోటోలు కావాలంటే మంచిదే కదా.
ఆయన వాళ్ళని అలా ఆకర్షించాడు, అది ఆయన సంకల్పం.
అది అది ఆయన సంకల్పం. ఈ సందర్భంగా వాడు చెప్పాలంటే, ఒకసారి మేము బెల్జియం వెళ్ళినప్పుడు, బెల్జియంలో ఉన్నాం మేము, యూరోప్ వెళ్ళినప్పుడు మా కార్యక్రమంలో ఆ బెల్జియంలో నా దగ్గర ఎప్పుడు రోజు నేను దగ్గర పెట్టుకునేటువంటిది మాస్టర్ సి EK గారు ఫోటో, సివి గారి ఫోటో తప్పనిసరిగా ఉంటాయి కదా, మనం ప్రేయర్లో పెట్టుకుంటాం. తర్వాత రోజు మనం ఎక్కడంటే అక్కడ మనతో క్లాసుల్లో పెట్టుకుంటాం పెట్టుకుంటాం. అది ఒకరోజు మాకు వచ్చినటువంటి వాళ్ళు అండ్ ప్లీజ్ మాకు సివి గారి ఫోటో మాకు ఇవ్వండి అని అడిగితే సరే ఇచ్చేసాను. నాకు ఎలాగైతే కొన్ని ఫోటోలు మేము కూడా తెచ్చుకుంటాం కదా అని ఇచ్చాను అనమాట. అంటే నేను దాన్ని లామినేషన్ చేసి పెట్టుకుంటా, పెట్టుకోవడం కోసం అని ఇచ్చేసాను.
చిన్న కార్ లాగా
సరే ఆ సాయంత్రం మళ్ళీ ఏం చేశానంటే నగినటువంటి ఫొటోస్ మళ్ళీ ఉంటాయి కదా, ఒకటి తీసుకుని ఆ లామినేషన్ చేయించాలని చెప్పి అక్కడ వెళ్ళి ఆ ఫోటో స్టూడియోస్ అంటే చోటుకి వెళ్ళా. వెళ్ళి వాడితో మాట్లాడుతున్నాను అనమాట. ఇందులోకే ఒక బ్లాక్ అంటే ఆఫ్రికన్ అతను అతను వచ్చాడు. అతనికి ఏదో అక్కడికి అవసరం ఉండి వచ్చాడు.
షాప్కి.
షాప్లో ఏదో కొనుక్కోవడానికి అతను వచ్చాడు, ఫోటో షాప్ ఫోటోలో ఇవన్నీ ఫొటోస్ సంబంధించినవి. అతను వచ్చిన తర్వాత సడన్గా సివి గారి ఫోటో చూశాడు. చూసి వాడు అలాగ అనుకోకుండా అలాగా వచ్చేసి సివి గారి ఫోటో అలా చూస్తూ ఉన్నాడు. చూస్తుంటే అప్పుడు నేను నేను నాది అని తెలుసు వాడికి. సరే చూస్తుంటే చాలాసేపు ఎంతసేపు చూస్తున్నాడు. అప్పుడు నేను నవ్వి అన్నా అనమాట. అంటేనే oh this this man is so beautiful అంటున్నాడు వాడు సివి గారి ఫోటో చూసి.
కనీసం అంతకుముందు మిమ్మల్ని సివి గారి ఫోటో అడిగిన వాళ్ళంటే గ్రూపు దానికి సంబంధించి మనం వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళు. ఇది ఏ సంబంధం లేకుండా షాపులో చూసినటువంటి
షాపులో చూశాడు, ఏదో ఆఫ్రి ఆఫ్రికన్ దేశం వాడు బ్లాక్.
సరే నాకు అర్థమైంది. సరే నా అడిగాను, ఒక నీకు కావాలా అన్న. ఎస్, నాకు మీరు ఇస్తే అంతకంటే సంతోషం నాకు కావాలి అని, మీకు దాన్ని ఎంత ఖరీదు చెప్పండి, ఖరీదు అక్కర్లేదు తీసుకో అన్నా అని వాడు చాలా ఆనందపడిపోయి so beautiful, ఈ సో బ్యూటిఫుల్ అనేది. మరి ఆయన ఏం మాయ చేశారు, ఎందుకు తీసుకున్నారు, ప్రవేశించదలుచుకున్నారు మరి, అందుకని తీసుకో అని చెప్పాను.
ఆయన అక్కడికి ప్రవేశించదలుచుకున్నారా అది
నేను మళ్ళీ ఇంకోటి తెచ్చి నా దగ్గర ఉందిలే, నేను లామినేట్ చేయించుకోవడానికని అది వాడికి ఇచ్చేసా. ఇలాంటివి ఎన్నో సందర్భాలు ఉన్నాయి బెల్జియంలో.
ఏ దేశంలో జరిగింది? బెల్జియంలోనే.
మేము ఫస్ట్ టైం ఉక్రెయిన్ ఉక్రెయిన్ వెళ్ళినప్పుడు, నేను అనంత్ ఉక్రెయిన్ అంటే ఫస్ట్ టైం అంటే ఆ ముందుసారి అప్పుడేమంటే తర్వాత రెగ్యు రెగ్యులర్గా ఉక్రెయిన్ వెళ్ళినప్పుడు ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ ఉక్రెయిన్లో చేస్తే ఆ మర్నాడు కాక ఆ మర్నాడు మేకాళ్ళే.
నైంటీ త్రీ అప్పుడు కాకుండా
అందుకని మేము చేస్తూ మేము సాయంత్రం మేము వెళ్ళాము. సాయంత్రం మెడిటేషన్ టైంకి మేము ఇలా మాకు మెడిటేషన్ ఉంది కాసేపు మేము మెడిటేషన్ చేసుకుంటాం, మీరు కూడా కావాలంటే కూర్చోవచ్చు అని చెప్పాము. అప్పుడే ఫస్ట్ టైం వాళ్ళందరూ గ్రూపు మేము కూర్చుంటామని కూర్చుంటున్నాం. చాలాసేపు మెడిటేషన్ చాలా బాగా జరిగింది. అదైన తర్వాత వాళ్ళు అన్నారు, ఈయన మా ఉక్రెయిన్ దేశం ఆయనలాగా ఉన్నాడే అన్నారు వాళ్ళు.
సివి గారిని
సివి గారిని చూస్తే ఆయన ఆ మీసాలు ఇవన్నీ మరి వాళ్ళే ఈ మా ఉక్రెయిన్ వాళ్ళలాగా ఉన్నారు, మా దేశం ఆయనలాగే ఉన్నాడు ఆయన, అలాగే ఉంటుంది ఆయనది. ప్రపంచంలో ఎవరు చూసినా వాళ్ళు ఆడవాళ్ళు అనుకున్నట్టుగా మన మాస్టర్స్ అంటే అంతేను,
వాళ్ళకి కాని దేశం ఏముంది, వాళ్ళది కానిది ఏముంది, అందరూ ఆయన వాళ్ళే వాళ్ళే
అదే అన్ని దేశాలు వాళ్ళవే, మానవ మానవ జాతి అంతా ఆయన వాళ్ళ వాళ్ళే ఉంటారు మాస్టర్స్ అంటేను. అంటే నిజం కా అది సరే, కానీ నిజంగా మా దేశం వాళ్ళు కరెక్ట్గా ఉంది, మాకు చాలా we feel very nearer to, చాలా సంతోషం, అంతకంటే ఏం కావాలి. ఎల్లుండిలాగా మేకాళ్ళు అని ఉందంటే మనం చాలా గ్రాండ్గా చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు చాలా ఆనందపడిపోయారు ఉక్రెయిన్లో. అలా ఉంటాయన్నమాట. City suffered total destruction during Second World War and is mostly built afresh. రెండో ప్రపంచ యుద్ధంలో బాగా దెబ్బతింది హ్యాంబర్గ్ సిటీ అనేటువంటిది, పూర్తిగా నాశనం అయింది.
పూర్తిగా నాశనం అయింది.
మళ్ళీ దాన్ని కన్స్ట్రక్ట్ చేయడం అంటే జరిగింది. The city carries the fresh air of a new structure and life. మళ్ళీ కొత్త స్ట్రక్చర్స్, కొత్త లైఫ్ అని పూర్తిగా నాశనం చేశారు మా యుద్ధంలో. దాన్ని మళ్ళీ అంటే ఆ యుద్ధంలో ఏంటంటే మరి బ్రిటిష్ అమెరికన్ వాళ్ళు ఎల్ఐస్ వాళ్ళు వీళ్ళందరినీ వీళ్ళ మీద చేశారు కదా యుద్ధం, వాళ్ళకి జరిగింది. దాంట్లో హ్యాంబర్గ్ బాగా బంబార్డ్ చేశారు. అందుకని మళ్ళీ తయా కొత్తగా దీనిలా రీకన్స్ట్రక్ట్ అయినటువంటిది.
The city carries the fresh air of a new new structure and life. Master Djwhal Khul says in his book books that blessed are those of the place that suffered total destruction. Master Djwhal Khul గారు అన్నట్టు ఆ యుద్ధంలో కానీ వాటిల్లోనూ పూర్తిగా డిస్ట్రాయ్ అయిపోయినటువంటి వాళ్ళు ఒక రకంగా వాళ్ళు బ్లెస్డ్ పీపుల్. ఎందుకంటే మళ్ళీ వాళ్ళ ఎఫర్ట్తో మళ్ళీ మళ్ళీ కట్టుకుని వాళ్ళు రీకన్స్ట్రక్ట్ చేసుకుని మళ్ళీ దాన్ని కొత్త లైఫ్ లాగా వాళ్ళకి వస్తున్నటువంటిది ఒక రకంగా బ్లెస్సింగ్ అన్నట్టు ఆయన. They have fresh bodies. వాళ్ళు మళ్ళీ కొత్తగా మళ్ళీ కొత్త బా శరీరాలతో వచ్చి పుట్టి వాళ్ళ woe to those of the place that have the old and new together. It is like a young and spirited soul in our old structure. The reality of this statement is found in this city. అంటే పాత ఫ్రేమ్, పాత స్ట్రక్చర్, పాత ఫ్రేమ్లో యంగ్ యంగ్ సోల్ వస్తే ఎలా ఉంటుందో అలాగా ఈ సిటీ అనేటువంటిది అలా మళ్ళీ రీకన్స్ట్రక్ట్ అయినప్పుడు అలా ఉందని. Now the city has a totally new look. Hundred years is a considerable span of time, but not when compared. అందుకని వీళ్ళ వంద ఏళ్ళలో చాలా మార్పు వచ్చి వీడంతా కూడా బాగా ఇక తయారైందని చెప్పి అంతవరకే న్యూస్ లెటర్ మనకి ఇచ్చినటువంటి. అంటే అంటే ఇది అయిపోయి మళ్ళీ భారతదేశం వచ్చేసారు.
అంటే పూర్తి వివరాలు కూడా మనకు
ఇది eighteenth October nineteen eighty three రాసింది. ఇది
అంటే మనకు మిగతా సంవత్సరాల లాగానే ఇది కూడా పూర్తిగా మనకు లభించలేదు, ఇన్కంప్లీటే.
పూర్తిగా లభించలేదు, ఇన్కంప్లీటెడ్.
మనకు డెబ్భై రెండు తప్ప, అంటే మాస్టర్ గారు ఇది ప్రాక్పశ్చిమాలు గ్రంథంగా కూడా వచ్చింది తప్ప మిగతా డెబ్భై నాలుగు, డెబ్భై ఐదు, డెబ్భై ఆరు, అలాగే ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు ఏవి కూడా పూర్తిగా లభించలేదు.
మాస్టర్ గారు డెబ్బై ఆరు, మళ్ళీ ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు పూర్తిగా లభించలేదు.
లభించినంత వరకు
లభించినంత వరకు మనం చాలా మరి వివరంగా చెప్పుకున్నట్టే మన లెక్క. అందుకని మనకి ఈ ప్రాక్పశ్చిమాలు అనేటువంటిది మాస్టర్ గారు వెళ్ళినటువంటి ఏడు
భూప్రదర్శన.
భూప్రదక్షిణ యాత్ర ఏమో మరి ఇంకేమైనా మనం లభిస్తే మళ్ళీ చెప్పుకుంటాం. అది <laughs> మరి ఎంతవరకు లభించిందో అంతవరకు మనకి ఇదవుతుంది. ఆవిడ అది చూద్దాం.